సంగారెడ్డి పట్టణంలోని సరస్వతి నగర్ డ్రైవర్స్ కాలనీలో ఉన్న శ్రీ విద్యా సరస్వతి మాత దేవాలయంలో శుక్రవారం 23/1/2026 నాడు జరగనున్న శ్రీ పంచమి వసంత పంచమి వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కోడిదే లింగమ్మ యాదగిరి, అర్చకులు మీనానాథ్ శర్మ, కమిటీ సభ్యులు శ్రీధర్ మహేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ వసంత పంచమి రోజున ఉదయం 5 గంటల నుండే శ్రీ సూక్తం, దేవి సూక్తం, సరస్వతి సూక్తములతో అమ్మవారికి కుంభాభిషేకం, పంచ సూక్తములతో పంచామృతాభిషేకం నిర్వహిస్తామని చెప్పారు. ఉదయం 6 గంటలకు అలంకరణ, మంగళహారతి, మంత్రపుష్పములు, ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు కుంకుమ అర్చనలు జరుగుతాయని తెలిపారు.
శుక్రవారం వస్తుంది, ఈసారి 20 ఏళ్ళ తర్వాత వస్తుంది. చాలా శ్రేష్టమైన రోజు. కాబట్టి ఈ రోజు ఎవరైతే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించి ఆ తర్వాత అమ్మవారి దర్శన భాగ్యం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారిని విధిగా పూజిస్తే సకల ఐశ్వర్యాలు మరియు సకల విద్యా ప్రాప్తి కలిగి ఉన్నతమైన స్థితిలో ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసి మీ పిల్లలను తల్లిదండ్రులు ముందుగా ఇచ్చేసి మన యొక్క భారతదేశ సంస్కృతిని కాపాడండి, దైవత్వాన్ని నేర్పండి. అదేవిధంగా ఈ యొక్క సరస్వతి మాత డ్రైవర్స్ కాలనీ వెలిసి ఇప్పటికీ 20 ఏళ్ళు అవుతుంది, 21 ఏళ్ళు అవుతుంది. ఈ దినదిన భారతంలో అభివృద్ధి చెందుతుంది. శ్రీధర్ గారు కానీ, మహేష్ గారు కానీ, ఆ తర్వాత రాజు గారు కానీ, సుభాష్ గారు కానీ, అనిల్ కానీ, తర్వాత సుమన్ గుడి అధ్యక్షులు యాదగిరి గారు, వాళ్ళ భార్య సతీమణి లింగమ్మ గారు మరియు రాధాబాయి గారు, తర్వాత ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ యొక్క గుడి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా 23వ తారీఖు 1వ నెల 2026 శుక్రవారం నాడు అందరు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని శుభమని జీవితం గడపండి, సకల ఇష్టాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.
చెప్పండి.
వసంత పంచమి పురస్కరించుకొని మరి సంగారెడ్డి పట్టణంలోని శ్రీ సరస్వతి మాత ఆలయంలో వచ్చే శుక్రవారం నాడు జరిగే వసంత పంచమి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ఆహ్వాన పత్రిక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరుగుతున్నది. మరి సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాలు ప్రజలందరూ వచ్చి భక్తులు ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి అధిక సంఖ్యలో పాల్గొని అక్షరాభ్యాసాలు కానీ, కుంకుమార్చనలు కానీ, మిగతా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరపడం జరుగుతుంది. అన్న తీర్థ ప్రసాదాలు కానీ మిగతా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు మరి పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందాలని ఆలయ కమిటీ తరపున కోరుతున్నాము. ఈరోజు మరి ఆలయ ధర్మకర్తలు కొడితే లింగమ్మ యాదగిరి గారి ఆధ్వర్యంలో ఈ భక్తులకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఇట్టి మరి పుణ్య కార్యక్రమంలో పాల్గొని మరి వసంత పంచమి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ కమిటీ తరపున కాలనీవాసులుగా మేము కోరుతున్నాం.